చూడండి ఎంత క్యూట్గా ఉందో అసలు ఈ ఫ్యాబ్రిక్. కానీ ఇలా మనం టక్ చేసుకొని వేసుకుంటాం కదా, ఇంకా అదిరిపోయిద్దండి లుక్.
ఆ లుక్ అనేది చాలా ఎన్హాన్స్ అవుతుంది అసలుకి.
ఇది చూడండి.
చాలా అంటే చాలా ప్రీమియం మెటీరియల్. అండ్ ఒక్కసారి విజిట్ చేసి మీరు కొన్నా కొనకపోయినా ఒక్కసారి విజిట్ చేసి ఆ మెటీరియల్ చూసారంటే ఆబ్వియస్లీ మీరు కొనుక్కొనే వెళ్తారనమాట.
<laughs>
చాలా ట్రెండీగా పిల్లలకి చాలా ఇష్టం ఇలాంటి ప్యాటర్న్స్.
అవును. <laughs> దీని కిందకి ఏమేస్తే బాగుంటుందిరా?
టీన్స్లో ఉన్న పిల్లలకైతే చాలా బాగుంటుంది. ట్రౌజర్స్ వేయొచ్చు మేడం, లేదంటే స్కర్ట్స్తో కూడా పేరప్ చేయొచ్చు.
Wow,
Just only single colour catalogue వచ్చింది ఇది.
కలర్ అసలు ఫ్యాబ్రిక్కే డిఫరెంట్గా ఉందిరా.
చాలా అంటే చాలా ప్రిటీ ఉంది.
మన వైపున ప్యూర్ పట్టులాగా ఉందండి ఫీల్ అయితే,
చాలా మంచి ప్యాటర్న్స్, డిఫరెంట్ స్టైల్, యూనిక్గా ఉంటాయి.
డిఫరెంట్గా ఉంది ఇది ఇలా.
మీరు వేసుకుంటే మీరు యూనిక్గా ఉంటారు, రెగ్యులారిటీ ఎక్కడా కనబడదు మీకు.
సో ఆఫీస్ వర్క్ అయితే అసలు అదిరిపోతాయి కదా ఇంకా.
అద్దరిపోతాయి మేడం అసలు. చాలా ఫేమస్ అయిపోయింది ఈ స్కర్ట్స్ అయితే. అసలుకి ఎంత ఫేమస్ అయిపోయిందంటే మాకు స్టాక్ దొరకట్లేదు.
<laughs>
ఇక్కడ మేము డిస్ప్లే చేస్తూనే ఉంటాం, అయిపోతూనే ఉంది. డెనిమ్స్ పైకి కానీ ట్రౌజర్స్ పైకి కానీ వేసేయచ్చు, కంఫర్టబుల్ ఉంటాయి. క్రాప్ స్టైల్లో వచ్చేస్తే బాగుంటాయి. ఓవర్ సైజ్ కైండ్ కాబట్టి ఆ లుక్ అది స్లిట్ టైప్ వచ్చేసి పైనుంచి షర్ట్స్ వచ్చేయడం, మంచి పాప్కార్న్ మెటీరియల్స్ తోటి మంచి కలర్ షేడ్స్ తోటి అయితే అవైలబిలిటీ ఉంటాయి.
ఓకే ఓకే.
ఇలా
హాయ్ ఆల్, ఈరోజు కొరియన్ ఇంపోర్టెడ్ dresses ని చూద్దామండి. మనకి కేపాప్స్లో బాగా సూపర్ డూపర్ హిట్ అయిన అన్ని రకాల ప్యాటర్న్స్ మనకి ఈ షాప్లో అవైలబుల్గా ఉంటాయి. కేపీహెచ్బీ రోడ్ నెంబర్ 1లో ఉంటుంది Kstyle studio. కంప్లీట్లీ మనకి కొరియన్ imported dresses అండి. Not inspired are మనకి ఫస్ట్ కాపీస్ కాకుండా కొరియా నుంచే డైరెక్ట్ ఇంపోర్ట్ చేసి చూపిస్తున్న కలెక్షన్స్ అదిరిపోతాయి. ఏమేమి చూపిస్తున్నాం వేణి ఈరోజు?
మనం ఈరోజు వచ్చేసి మనం టాప్స్లో, స్కర్ట్స్లో అన్ని డిఫరెంట్ వెరైటీస్ అయితే చూపిస్తాం. ట్రౌజర్స్లో మంచి మంచి కలెక్షన్స్ చూద్దాము. స్కర్ట్స్లో కూడా చాలా మంచి ప్యాటర్న్స్ ఉన్నాయి, చూద్దాం. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ నుంచి స్టార్ట్ అయ్యి మంచి ప్రీమియం రేంజెస్ వరకు అయితే స్టోర్లో అవైలబుల్.
ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ వరకు ఉన్నాయా మన దగ్గర?
స్టోర్లో టాప్స్ అయితే, షర్ట్స్ అండ్ టాప్స్ అయితే 999 నుంచి స్టార్ట్ అయ్యి డిఫరెంట్ రేంజెస్ ఉన్నాయి. 999, 1499, 1999, 2499 వరకు టాప్స్లో అవైలబిలిటీ ఉన్నాయి.
ఓకే, కొరియన్ ఫ్రాక్ ఇట్లా తను వేసుకునే ఇలాంటి ఫ్రాక్స్ కావచ్చు, ఇలాంటి ఫార్మల్ ట్రౌజర్స్ కావచ్చు, షర్ట్స్ అయితే my favourite అండి. చాలా అదిరిపోయే కలెక్షన్స్. మీరు కేపీహెచ్బీ మెట్రో నుంచి just 3-4 minutes walkable distance, opposite Modern Maharani షాప్లోనే ఉంటుంది. ఈ షాప్ కూడా డెఫినెట్గా విజిట్ అయితే అవ్వండి. మీకు ఆల్ ఓవర్ ఇండియానే కాదండి, వరల్డ్ వైడ్ కొరియర్ చేస్తాము. సో ఫస్ట్ దేంతో మొదలు పెడదాం వేడి?
షర్ట్స్తో చూపిద్దాం మేడం.
యా, షర్ట్స్లో అయితే ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ప్రతిరోజు న్యూ స్టాక్ యాడ్ అవుతూనే ఉందండి.
అన్నీ యాడ్ అవుతూనే ఉంటాయి. ప్రైస్ వైజ్ బ్లాక్స్ డివైడ్ అయి ఉంటాయి, వాళ్ళకి వరి ఏముండదు. ఒక్కొక్క ప్రైస్ ఒక్కొక్క బ్లాక్ ఉంటుంది. ఈ ఫస్ట్ బ్లాక్ వచ్చేసి మనకు కంప్లీట్ 2499 రేంజెస్లో ఉన్నాయి. ఇలాంటి కలెక్షన్స్ వస్తాయి మనకి, కంప్లీట్ ప్రీమియం ఉంటుంది.
చూడండి ఎంత క్యూట్గా ఉందో అసలు ఈ ఫ్యాబ్రిక్. కానీ ఇలా మనం టక్ చేసుకొని వేసుకుంటాం కదా, ఇంకా అదిరిపోయిద్దండి లుక్.
ఆ లుక్ అనేది చాలా ఎన్హాన్స్ అవుతుంది అసలుకి.
ఇది చూడండి. ఎన్ని కలర్స్ వచ్చారా ఈ డిజైన్లో?
వీటిల్లో కలర్స్ అవైలబిలిటీ ఉంటాయి. 4 to 5 colours అయితే అవైలబిలిటీ ఉంటాయి. ఇప్పుడు ఇలాంటి స్టైల్లో కూడా ఇప్పుడు మనకి sea green, pinks and dark షేడ్స్లో కూడా అవైలబుల్ ఉంది, బ్రౌన్ అండ్ రెడ్ కలర్స్లో.
అసలు చూడండి మెటీరియల్ ఎంత ప్రీమియమ్ మీకు ఇది.
అండ్ షర్ట్ మెటీరియల్ కావచ్చు, అండ్ ఇక్కడ ఇచ్చిన యాక్సెసరీ కూడా మనం వాష్ చేసుకునేటప్పుడు డిటాచ్ చేసుకొని చేసుకోవచ్చు కొన్ని.
డిటాచ్ చేసుకొని చేసుకోవచ్చు.
ఇందులో ఎన్ని కలర్స్ వచ్చాయిరా?
అందులో కూడా మనకి 4 to 5 colours ఉన్నాయి మేడం.
ఓకే
లైట్ షేడ్స్ ఉన్నాయి అండ్ డార్క్ షేడ్స్ కూడా ఉన్నాయి.
Okay,
and brown and red షేడ్స్లో కూడా ఉన్నాయి, డిస్ప్లేలో లేదు మనకి ప్రజెంట్.
ఇదైతే ఇది ఈ ప్యాటర్న్ అయితే ఎక్కువ కొరియన్ పాప్స్లో చూస్తుంటాం కదా.
అసలుకి చాలా బాగుంటుంది మేడం. బో నాట్ చేయాలి అంతే. చాలా అంటే చాలా ప్రిటీ ఉంటుంది కలెక్షన్. దీంట్లో కూడా మనకి హాఫ్ వైట్స్ అలా ఉన్నాయి. అండ్ ఇలా చాలా ట్రెండీగా పిల్లలకి చాలా ఇష్టం ఇలాంటి ప్యాటర్న్స్.
అవును. <laughs> దీని కిందకి ఏమేస్తే బాగుంటుందిరా?
టీన్స్లో ఉన్న పిల్లలకైతే చాలా బాగుంటుంది. ట్రౌజర్స్ వేయొచ్చు మేడం, లేదంటే స్కర్ట్స్తో కూడా పేరప్ చేయొచ్చు.
ఓకే,
not only that, మంచి మంచి pretty collections and colours, mainly colours,
ఇది కూడా చూడంగానే భలే అనిపించింది అసలు ఇలా.
colours mainly colours అండి ఫోకస్. ఆ కలర్స్ అండ్ ఆ మెటీరియల్ తోటి ఇంకా ప్యాటర్న్ ఎలాంటి సింపుల్ ప్యాటర్న్ అయినా మంచి ఎలిగెన్సీ ఉందన్నమాట.
ఎస్, సో ఇందులో ఎన్ని ఈ కలర్స్ చూడండి అసలు మీరు.
కలర్స్ కూడా మనకి half white,
gold light goldish colour ఉందండి, పీచ్లో ఒక లైట్ షేడ్ అద్దరిపోయిందండి.
peach, light peach shade.
So office వేర్గా కూడా వాడచ్చు కదా ఇవన్నీ, చాలా స్టైలిష్ వస్తుంది.
మేడం వాడచ్చు డెఫినెట్గా. ఇది మంచి మనకి లేస్ దాంతో వచ్చింది అనమాట బో. చాలా అంటే చాలా ప్రిటీ ఉంటుంది. దీంట్లో కూడా మంచి పేస్టల్స్ వచ్చాయి షేడ్స్ అయితే.
ఓకే
అండ్ అలా కాకుండా మనకి ఇలాంటి ప్యాటర్న్స్ కూడా మేడం, వీటిల్లో కూడా మనకి డార్క్ అండ్ లైట్ షేడ్స్ తోటి వచ్చేసాయి. చాలా అంటే చాలా ప్రీమియం మెటీరియల్. అండ్ ఒక్కసారి విజిట్ చేసి మీరు కొన్నా కొనకపోయినా ఒక్కసారి విజిట్ చేసి ఆ మెటీరియల్ చూసారంటే ఆబ్వియస్లీ మీరు కొనుక్కొనే వెళ్తారనమాట.
<laughs>
అలాంటి materials, black, whites, half whites, ప్రతి దాంట్లో అయితే కలర్స్ అవైలబిలిటీ ఉంటాయండి.
ఓకే,
టక్ చేస్తే మాత్రం మంచి ప్రీమియం కలెక్షన్.
సో ఇది ఒక ప్యాటర్న్ అండి, ఎంత క్యూట్ ఉందో కదా ఇది. ఇప్పుడు వీటిల్లో ఏంటంటే మనకి ట్రెండ్ కలర్స్ చూడండి, ఏదైతే ట్రెండింగ్ కలర్స్ ఉన్నాయో అవన్నీ ఉన్నాయన్నమాట.
ఇది ఇంకో pattern madam, just only single colour catalogue వచ్చింది ఇది.
wow, కలర్ అసలు ఫ్యాబ్రిక్కే డిఫరెంట్గా ఉందిరా.
చాలా అంటే చాలా ప్రిటీ ఉంది.
మన వైపున ప్యూర్ పట్టులాగా ఉందండి ఫీల్ అయితే. మీకు ఇది కంప్లీట్లీ ఇంపోర్టెడ్ మెటీరియల్, కాపీస్ కానీ లేదంటే ఇన్స్పైర్డ్ డిజైన్స్ కాదు, pure Korean imported dresses.
కాదు, ఇవన్నీ కూడా మనం సెలబ్రిటీస్ వేసుకోవడం చూస్తాం, వాళ్ళు వెళ్ళి తెచ్చుకుంటారు, మీ అందరి కోసం మేము తెచ్చామన్నమాట.
<laughs> సో నిజంగా అండి, మీరు లైక్ ఏమంటారు దుబాయో అట్లా వెళ్ళి కొనుక్కొచ్చుకునే పని లేకుండా హైదరాబాద్లో డెఫినెట్గా విజిట్ అవ్వండి, మీకు అదిరిపోయే సెలెక్షన్ అయితే ఉంది. యా,
అండ్ నెక్స్ట్ చూడండి మేడం, ఎంత ట్రెండీ కలెక్షన్స్ చూడండి అసలుకి.
వావ్,
అంటే ప్యాటర్న్స్ అనేది చాలా మంచి ప్యాటర్న్స్, డిఫరెంట్ స్టైల్, యూనిక్గా ఉంటాయి.
డిఫరెంట్గా ఉంది ఇది ఇలా.
మీరు వేసుకుంటే మీరు యూనిక్గా ఉంటారు, రెగ్యులారిటీ ఎక్కడా కనబడదు మీకు.
సో ఆఫీస్ వర్క్ అయితే అసలు అదిరిపోతాయి కదా, ఇంకా మంచిగా మెషిన్ వాష్ చేసేసుకోవచ్చు ఇవి.
అద్దరిపోతాయి మేడం అసలుకి. అన్ని మెషిన్ వాషా మేడం. ఇంకా ఏంటంటే Kstyle studio తోటి కొరియన్ లీడ్ రోల్ లాగా మీరు ఫీల్ అవ్వచ్చు.
<laughs>
ఇలా చూడండి, ఒక్కొక్క ప్యాటర్న్ అసలు చాలా బాగుంటుంది.
వావ్,
దాంట్లో కలర్ షేడ్స్ కూడా అవైలబిలిటీ ఉంటాయి. And number of patterns madam, ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్ అండ్ యాక్సెసరీస్ కానీ ఆ ఫీల్ మెటీరియల్ కానీ చాలా అసలు ప్లెజెంట్ లుక్. అసలు చూస్తే కూడా ఒక క్లాసీ అండ్ ప్లెజెంట్ లుక్తో అయితే ఉంటాయి పీసెస్ అన్నీ.
యా,
చూడండి ఇలా కాలర్ చూడండి ఎంత బాగుంది.
అసలు మెటీరియలే అదిరిపోయిందిరా, భలే ఉందండి. సో ఏ సైజెస్ వస్తాయి ఇవి?
ఒక్క అలా టక్ ఇవైతే మనకి టమ్మీ లేకపోతే ఎల్, ఎక్సెల్ కూడా ఫిట్ అవుతుంది మేడం. ఇప్పుడు నేను ఎక్సెల్ యూస్ చేస్తా కానీ నాకు కూడా ఫిట్ అవుతుంది. అంటే టమ్మీని బట్టి, అంటే హెవీ టమ్మీ ఉంటే కొంచెం ఫిట్ అవ్వవు, నార్మల్గా ఉంటే అయితే ఫిట్ అయిపోతాయి. చూడండి మంచి మంచి ప్యాటర్న్స్, ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో.
ఓకే, మెటీరియల్కే మనం పడిపోతామండి, మెటీరియల్కే ఫిదా అయిపోతాము. ఎస్, ఇది చూడండి ఎంత క్యూట్ ఉందో డిజైన్ అనేది.
స్టోర్ విజిట్ చేసిన వాళ్ళందరూ కూడా అదే చెప్తున్నారు, మెటీరియల్ చాలా బాగుందండి, అసలు ప్రైస్ దానికి ఎక్కువ సెలబ్రిటీస్ వస్తున్నారు.
అండ్ చాలా మంది సెలబ్రిటీస్ వస్తున్నారు.
అంటే మేము లాంచింగ్ అప్పుడు ఏ సెలబ్రిటీని ఇన్వైట్ చేయలేదు, కానీ మా స్టోర్ వీడియోస్ చూసి మరీ సెలబ్రిటీస్ అయితే విజిట్ చేస్తున్నారు. చాలా మంచి కలెక్షన్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ సింపుల్ వేర్స్ అండ్ ఫార్మల్స్లో కూడా అయితే అవైలబిలిటీ ఉంది. చాలా నంబర్ ఆఫ్ ఉన్నాయి ఫార్మల్స్లో అయితే కలర్స్. మనకి వీసా ఇంటర్వ్యూస్కి కానీ ఇలాంటి వాటికి సెమినార్స్ అటెండ్ చేయడానికి, క్లయింట్ మీటింగ్స్ అటెండ్ చేయడానికి ఇట్లాంటి నంబర్ ఆఫ్ కలెక్షన్స్ వాళ్ళకి ఫార్మల్స్లో అవైలబుల్.
వావ్. సో ఇప్పుడు జాబ్ చేసే వాళ్ళైతే చక్కగా ఏదో ఒక ప్యాంట్ మీదకి వేసుకెళ్ళిపోవచ్చు అండి.
చక్కగా
షర్ట్స్ జస్ట్ అలా టక్ చేసేసుకుంటే అసలు మనకి యూనిక్ లుక్ వచ్చేస్తుంది. ఆ ఫ్యాబ్రిక్ తోటే డిఫరెంట్ ఫీల్ ఉంది.
అంతే, ప్రొఫెషనల్ లుక్ అయితే వచ్చేస్తుంది.
ఎస్, యా,
ఇలా చూడండి, వీటిల్లో కూడా మనకి మంచి కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. డార్క్ షేడ్స్ అయినా లైట్ షేడ్స్ అయినా ఆ ఫీల్, ఆ ప్రీమియంనెస్.
వావ్, భలే ఉంది రా కలర్ కానీ ఫ్యాబ్రిక్ కానీ.
నిన్న ఒక మేడం వచ్చారు యూఎస్ నుంచి, డాక్టర్ అంట తనైతే చాలా ఇంప్రెస్ అయిపోయారు మెటీరియల్ చూసి.
ఓకే, కలర్స్ చూడండి, అసలు కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
చాలా మంచి కలర్స్ అండి ఇలాంటి ప్యాటర్న్స్. ఇందులో కూడా మనకు కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి.
Okay, nice.
Every week అయితే న్యూ స్టాక్ అయితే అప్డేట్ అయిపోతూనే ఉంటుందండి. ఇలా వస్తుంది.
సో కొరియన్ అంటే ఎక్కువగా shirts, skirts.
Shirts, skirts, trousers కూడా మేడం, ఫార్మల్ ట్రౌజర్స్ ఉంటాయి.
wow, ఇది కూడా భలే ఉందిరా. అసలు ఈ పర్ల్ కూడా చూడండి, అసలు ఎంత రియల్ పర్ల్ లాగా, ఇంకా ఆ ఫ్యాబ్రిక్ అదంతా చాలా బాగుంటుంది.
ఇది చూడడానికి స్లీవ్లెస్ లా ఉంది కానీ మంచి ఎక్స్టెన్షన్ అనమాట.
యా, ఇప్పుడు నేను వేసుకున్నాను కదా ఇలాంటి దాంట్లో మనకి ఏం లైక్ మనకి ఇక్కడ మెగా స్లీవ్స్ పెట్టుకుంటాం కదా, దానికంటే కిందకే ఉందండి.
షోల్డర్ మేడం వేసుకున్నది కూడా అలాంటి పీసే.
సో ఇది ఇప్పుడు ఇది ఏ సైజ్ రా?
ఇది సేమ్ పీస్ అండి, స్మాల్కి, మీడియంకి, ఎల్కి, ఎక్సెల్ కూడా ఫిట్ అవుతుంది.
కొంచెం టక్ చేసుకోవాలి.
సేమ్ పీస్ టక్ చేయాలంతే, టక్ చేస్తే ఆ లుక్ అనేది తెలుస్తుంది. దీంట్లో కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి. అండ్ ఇది ఒక ప్యాటర్న్ చూడండి మేడం,
ఓకే,
చాలా బాగుంది.
అంటే ఇది వేసుకుంటేనే లుక్.
ఇట్లాంటి వేసుకుంటే ఆ లుక్ తెలుస్తుంది. ఒక్కసారి మీరు ట్రై చేయి. ఇప్పుడు మేడం వేసుకున్న దాంట్లో మనకు కలర్ షేడ్స్ అండి, బ్లూ, ఇలా
సో మంచి కలర్స్ వచ్చాయి. సో వీటికి బాటమ్స్ ఏం వేస్తే జనరల్గా బాగుంటుంది ఏని?
ఫార్మల్ ట్రౌజర్స్ బాగుంటుందండి. లేదు ఫార్మల్ వేయని వాళ్ళకి డెనిమ్స్తో అయినా క్యారీ చేసుకోవచ్చు.
ఓకే,
ఐదర్ స్కర్ట్స్తో చేసినా కూడా చాలా బాగుంటుంది.
స్కర్ట్సా? ఒకసారి మనం స్కర్ట్స్ కూడా చూపిద్దామా?
చూపిద్దాం. హోమ్ స్కర్ట్స్ మేడం చాలా ఫేమస్ అయిపోయింది ఈ స్కర్ట్స్ అయితే. అసలుకి ఎంత ఫేమస్ అయిపోయిందంటే మాకు స్టాక్ దొరకట్లేదు.
<laughs>
ఇక్కడ మేము డిస్ప్లే చేస్తూనే ఉంటాం, అయిపోతూనే ఉంది. అండ్ నెక్స్ట్ కూడా ఇంకా మంచి మంచి ప్రింట్స్తో అయితే వచ్చేస్తున్నాము.
ఓకే,
మంచి 3/4 లెంత్ వచ్చేస్తుంది అండి. ఇది వేర్ చేస్తే కూడా మరి షార్ట్ లాగా ఉండదు, 3/4 లెంత్ వచ్చేస్తుంది. చాలా ప్రిటీ లుక్ ఉంటుంది అసలు తెలుసా మేడం. అంటే 2XL ఉన్న వాళ్ళకి కూడా ఫిట్ అవుతుంది. ఆ హెల్దీనెస్ అసలు కనబడట్లేదు.
అవును.
చాలా ప్రిటీ అంటే చాలా ప్రిటీ ఉండే కలెక్షన్ అయితే వేసుకుంటే ఇలాంటి.
ఓకే.
అండ్ ఇలా సాటిన్ కూడా ఉన్నాయండి.
ఓకే.
ఇవైతే మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తాయి. 1499 ప్రైస్లో ఉన్నాయండి సాటిన్.
పాపా,
మంచి ఫ్లోరల్ డిజైన్స్ తోటి ఆ ప్రింటెడ్, ఆ పేస్టల్ ప్రింటర్స్ చూడండి ఎంత బాగుందో, డిజిటల్ ప్రింట్స్.
ఇక్కడ మినీ స్కర్ట్స్ కూడా ఉన్నాయండి. సో ఇవైతే కొంచెం షార్ట్ లెంత్వి.
మేడం షార్ట్ లెంత్లో వచ్చేస్తాయి మేడం. ఇలా కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి, బ్లూలో, బ్లాక్లో, వైట్లో అలా.
ఇలా వైట్లో కూడా మళ్ళీ డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయి.
అండ్ ఇలా చూడండి, ఇది ఇంకా కొంచెం షార్ట్, మనకు ఒక 12 years గర్ల్స్కి ఈజీగా ఫిట్ అయిపోతుంది అనమాట.
ఓకే. ఓకే, ఇది అయితే వేస్ట్ ఎంత వరకు వస్తుందా?
ఇది అంతే madam, small XS and small fit అవుతుంది.
ఓకే.
అండ్ ఇంకా ఇవి ఈ స్కర్ట్స్ గురించి చెప్పనే వద్దు, పిల్లలు అయితే చాలా ఇష్టపడతారు కదా.
రైట్. వీటి మీద టాప్స్ ఏం బాగుంటాయి?
ఇట్లాంటి
Just T shirts వేసుకున్న.
T shirts, crop shirts అలాంటివి పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
సో రియల్ కేపాప్ డిజైన్స్ అండి.
అంతే.
<laughs> ఓకే, నెక్స్ట్ ఏం చూద్దాం?
అండ్ ఇలాంటివి చాలా అంటే చాలా క్యూట్ క్యూట్ dresses అనమాట. ఇదేంటంటే మనకి కంఫర్టబిలిటీ ఉంటుంది, ఎందుకంటే కింద మనకి షార్ట్ టైప్ ఇస్తారు. సో అది ఒక షార్ట్ లా మనకు ఉండిపోతుంది, ఇలా ఉంటుంది. అంటే చిన్నపిల్లలకి వేసిన, ఒక టీన్స్ గర్ల్స్ వేసిన పేరెంట్స్ ఫీల్ కాకుండా కంఫర్టబుల్ ఉంటుంది వాళ్ళకి.
ఇబ్బంది ఏముండదు. ప్లీటెడ్ స్కర్ట్ అనమాట. ఇందులో మీకు కలర్స్ అండి, చాలా కలర్స్ ఉన్నాయి.
డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి ఇలా.
ఓకే, ఇలా మీకు ఇంకా వీటిలో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవిరా పైన formal.
ఈ formal madam, office wear skirts. మనం ఇంతకుముందు ఫార్మల్ షర్ట్స్ అవి అనుకున్నాం కదా, అలాంటి వాటికి చాలా బాగుంటాయి. జస్ట్ నీ లెంత్ వచ్చేస్తుంది మనకి, బాడీ కాన్ స్టైల్లో వస్తుంది. అండ్ వాకబుల్ ఫ్లెక్సిబిలిటీ కోసం, వాకింగ్ ఫ్లెక్సిబిలిటీ కోసం బాగా ఇచ్చేస్తారు. దీంట్లో కూడా మనకి స్మాల్ నుంచి XL వరకు సైజెస్ ఉన్నాయి.
జనరల్గా ఎవరు తీసుకుంటుంటారు? న్యూస్ ఛానల్స్ వాళ్ళు ఎక్కువ తీసుకుంటారు, సాఫ్ట్వేర్ వాళ్ళు.
న్యూస్ ఛానల్ వాళ్ళు, IT వాళ్ళు, అండ్ ఇప్పుడు కాలేజ్ గర్ల్స్ కూడా తీసుకుంటున్నారు.
<laughs>
సెమినార్స్కి ఇట్లా అటెండ్ చేస్తున్న బీటెక్ వాళ్ళు
ఓ సూపర్, formal look in stylish way, <laughs> nice.
చాలా మంచి. అంతే అంతే. And next వచ్చేసి మనం షర్ట్స్లో
Okay, వీటిల్లో ఇంకా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి మీకు ఈ విధంగా. ఓకే.
ఇలా కలర్ ఆప్షన్స్ అండ్ ప్లెయిన్స్లో కూడా ఉన్నాయండి, not only stripes, ప్లెయిన్స్లో కూడా ఉన్నాయి.
okay.
అండ్ ఇక్కడ షర్ట్స్ అండి, ఓవర్ సైజ్ షర్ట్స్ అనమాట. సమ్మర్కి అయితే చాలా బాగుంటాయి ఇలాంటి కలెక్షన్స్.
సో ఇందులో చూడండి మీకు ఇలా కలర్ ఆప్షన్స్, వీటిల్లో ఇంకా చాలా ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి.
అండ్ ఈ లెనిన్ షర్ట్స్ కూడా చాలా ఫేమస్ అయిపోయినాయి మేడం స్టోర్లో. అంటే సమ్మర్ ఫ్రెండ్లీ కదా, అండ్ మంచి లైట్ కలర్.
ఓకే, సమ్మర్ కదా, ఇవి దేని మీదకి బాగుంటాయి వేణి?
ఇట్లానే డెనిమ్స్ పైకి కానీ ట్రౌజర్స్ పైకి కానీ వేసేయచ్చు, కంఫర్టబుల్ ఉంటాయి. క్రాప్ స్టైల్లో వచ్చేస్తే బాగుంటాయి. ఓవర్ సైజ్ కైండ్ కాబట్టి ఆ లుక్, అది ఆ మెటీరియల్ కూడా లెనిన్ కాబట్టి బాగుంటుంది.
ఇదైతే ఇంకా పెద్ద సైజుల వాళ్ళకి కూడా వచ్చేస్తుంది.
అంతే వచ్చేస్తుంది, అందరికి వచ్చేస్తుంది.
సో వీటిలో ఏంటంటే డిఫరెంట్ ప్రింట్స్ అండి.
ప్రింట్స్ అనేది ఉన్నాయి.
యా, ఇవంతా హార్ట్ షేపు, పోల్కా.
ఇవన్నీ కూడా మంచి సింపుల్గా క్యారీ చేసే డిజైన్స్ అన్నమాట.
చాలా ప్రిట్టీగా ఉంటాయి, వేసుకుంటే కూడా లుక్ వైజ్ చాలా బాగుంటుందండి. ఏదైనా సరే జస్ట్ మనం టక్ చేయాలి, ఆ టక్ చేస్తేనే అదనేది లుక్ వచ్చేస్తుంది అంతే.
ఓకే, దీంట్లో కూడా మీకు కలర్ ఆప్షన్స్ అండి ఇలా. ఎస్.
కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. అండ్ ట్రౌజర్స్ మేడం, ట్రౌజర్స్లో కూడా మనకు మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఇలా సస్పెండర్ స్టైల్లో కూడా ఉన్నాయి. ఇలా
ఓ
మనకి ఇది మన అకార్డింగ్ టు మన బాడీ మనము అడ్జస్ట్ చేసుకోవడమే.
ఓ ఇక్కడ.
ఇలా
ఓకే, గాట్ it.
ఇలా సస్పెండర్ స్టైల్లో ఉన్నాయి. అండ్ మంచి ట్రెండీ ట్రెండీ కలర్స్ అయితే ఉన్నాయి. కొరియన్లో trend going colour green
Nora, ఇది బాలీవుడ్ సెలబ్రిటీస్ చాలా మంది వేసుకుంటే కూడా మనం రీల్స్లో చూస్తూ ఉంటాం కదా. కొంచెం ఆల్మోస్ట్ బాగా ఫ్యాషన్ ట్రెండ్స్ని ఫాలో అయ్యే వాళ్ళకి పైన ఏ కలర్ వేస్తారు?
వాళ్ళకి చాలా యాప్ట్ ఉంటుంది.
బేజ్ బాగుంటుందా?
మనం అది బాగుంటుంది, వైట్ కూడా బాగుంటుంది, అండ్ పీచ్ కలర్స్ కూడా బాగుంటుంది.
ఓకే, మన షర్ట్స్ ఇందాక చూసిన కొరియన్ షర్ట్స్ కానీ ఇలాంటి కలర్స్ ఇవన్నీ కూడా చూడొచ్చు మీరు.
Whites, half whites, peach.
Okay
And not only formal, ఫార్మల్లో చాలా కలెక్షన్స్ దొరికిపోతాయి అన్ని కలర్స్లో. ఇలా lighter shades and darker షేడ్స్లో దొరికిపోతాయి.
okay
And other then that మనకు వచ్చేసి ఇలా కార్గో స్టైల్స్లో ఉన్నాయి.
okay ఓకే.
వీటిల్లో కూడా మనకి లైట్ అండ్ డార్క్ కలర్స్ అయితే దొరికిపోతాయి అన్నమాట. ఇవన్నీ అవే కలర్స్ అండి. లైట్ పింక్ షేడ్స్లో, బ్లాక్లో, బ్లూలో అండ్ ఈ స్టైల్స్లో కూడా దొరికిపోతాయి.
Simran, wow, భలే ఉందిరా, స్టైలిష్ ఉంది.
ట్రౌజర్స్లో చాలా బాగుంటుంది. చిన్న క్రాప్స్ వేసుకొని పేరప్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది.
సో ఇవి సైజెస్ ఏ సైజ్ దాకా వస్తుంది?
ప్రజెంట్ అయితే 30 వరకు అవైలబుల్ ఉంది మేడం. 26, 28, 30. నెక్స్ట్ వీక్ అయితే మీకైతే ఇంకా నెంబర్ ఆఫ్ 38 వరకు కూడా దొరికేస్తున్నాయి ట్రౌజర్స్లో.
ఓకే ఓకే.
అండ్ ఇట్లా నార్మల్ కార్డ్ సెట్స్ ఇవన్నీ కూడా అవైలబిలిటీ ఉంటాయండి స్టోర్లో. ఇలాంటి కలెక్షన్స్ కూడా ఉంటాయి. Skirt and tops
Oh nice.
Office వేర్కి చాలా బాగుంటాయి, అఫీషియల్గా వేర్ చేసే వాళ్ళకి. అండ్ ఇదంతా కూడా షర్ట్ ప్యాటర్న్సే మేడం.
Okay, అబ్బా
మోస్ట్లీ ఫోకస్ ఎక్కువ షర్ట్స్, ఎందుకంటే మన దగ్గర షర్ట్స్ చాలా ఇష్టపడతారు.
అవును. అంటే ఇప్పుడు ఈ కలర్లో ఎన్ని డిజైన్స్ ఉంటే అన్ని డిజైన్స్ ఇక్కడ పెట్టారా?
మేడం,
వావ్. సో అంటే మెరూన్ని లైక్ చేస్తే మెరూన్లో ఉండే ప్యాటర్న్స్ అన్నీ మీకు ఇలా ఫార్మల్స్ అండ్ వావ్, ఇది ఫ్యాబ్రిక్ చూడండి, ఇది ఇలా భలే ఉంది. అలాగే ఇందులో కూడా
ఇందులో
సో ఈచ్ కలర్లో మీకు డిఫరెంట్ డిజైన్స్ అండి. నైస్. ఇలాగే బీజ్ కలర్లో కూడా మనకి ఇలాగే ఉన్నాయి. వావ్. ఓకే, సో ఇవన్నీ ఇంకా బ్లాక్లో, బ్లాక్ని అసలు ఎన్నున్నా బ్లాక్లో మళ్ళీ ఇంకోటి తీసుకుంటారు కదా.
బ్లాక్ లింక్ ఉంటుంది.
వావ్. సో చాలా మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి.
ఇలాంటి ప్యాటర్న్స్ చాలా క్యూట్ ఉంటుంది. ఇది చూడడానికి ఇలా ఉంటుంది కానీ డీప్ ఉండదండి.
లాస్ట్ నేను నా దగ్గర కూడా ఒకటి ఉంది.
ఉంది.
లాంగ్ బ్యాక్ కొనుక్కున్నాను. అంటే ఈ ప్యాటర్న్ ఇంకా అంతే, super hit and ever trending design అనమాట, టైమ్లెస్ డిజైన్స్లో.
అంతే,
సో ఇవన్నీ కూడా డిజైన్స్ అండి.
ఇలా డిజైన్స్ వచ్చేస్తాయి
సో కొరియన్ లవర్స్ అందరూ వెంటనే అటెండెన్స్ వేయాల్సిందే. ఇక్కడ చాలా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. And beauty is premium and pure varieties అండి, not copies.
అంతే, copies కాదు అది.
So అటువైపు సెక్షన్లో ఏమున్నాయిరా?
క్రాప్ టాప్స్ ఉంటాయి మేడం, క్రాప్ స్టైల్లో అండ్ టీ షర్ట్స్ అలా డిఫరెంట్ డిఫరెంట్ క్రాప్స్ ఉంటాయి.
ఓకే
వీటిల్లో కూడా ఇలా స్లిట్ టైప్ వచ్చేసి పైనుంచి షర్ట్స్ వచ్చేయడం, మంచి పాప్కార్న్ మెటీరియల్స్ తోటి మంచి కలర్ షేడ్స్ తోటి అయితే అవైలబిలిటీ ఉంటాయి ఇలా.
ఓకే ఓకే.
అండ్ అది వన్ పీసెస్ అండి. అక్కడ స్కర్ట్ ప్యాటర్న్స్
సో ఇక్కడ కొన్ని కొన్ని స్కర్ట్స్ ఉన్నాయి. లైక్ మనకి ఇవేం స్కర్ట్స్ వేని?
ఇందులో వచ్చేసి మనకి నెటెడ్ ప్లీటెడ్ వచ్చింది ఇలా. ఇందులో మనకి ప్రింట్స్ అండ్ కలర్స్ అయితే చేంజెస్ ఉన్నాయి. ఇలా blue shades and light peach shades, చాలా కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి ఇట్లా. ఆ ప్రింట్స్ అండ్ అది చాలా లుక్ వైజ్ చాలా బాగా కనిపిస్తుంది.
ఓకే, దీనికి షర్ట్స్ ఏం బాగుంటాయి?
క్రాప్స్ వేయచ్చు మేడం, లేకపోతే మన దగ్గర ఉన్న షర్ట్స్ ఏదైనా కలర్ కాంబినేషన్ వాళ్ళకి నచ్చింది చూసి మంచిగా పేరప్ చేసి ఇచ్చేద్దాం.
ఓకే,
అలాంటి దాంట్లో డార్క్ షేడ్స్ కూడా ఉన్నాయి. అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేసి మనకి ఇలాంటి ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి. జస్ట్ 699లో ప్లీటెడ్ స్కర్ట్స్, మనది మెటీరియల్ కాదు, ఇంపోర్టెడే.
సో ఇది కూడా ఇంపోర్టెడ్ స్కర్ట్స్. కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ చూసే వాళ్ళకి కూడా మనకి కలెక్షన్స్ ఉన్నాయి.
ఇలా 699 వచ్చేసి వన్ పీసెస్ అండి.
ఇటువైపు ఉండరా?
చాలా అంటే చాలా క్యూట్ మెటీరియల్స్ తోటి అసలు పీసెస్ అయితే చాలా బాగున్నాయి చూడండి.
ఓకే, వావ్,
అసలు మంచి ఫిట్టింగ్ వచ్చేస్తుంది మేడం,
వేస్తే బాగుంటుంది చూడడం కంటే కూడా.
వేసుకుంటే ఆ లుక్ అనేది చాలా బాగా అనిపిస్తుంది. గ్రీన్స్ చాలా ట్రెండ్ గోయింగ్ ఉన్నాయి అక్కడ. అండ్ బ్లూస్ చూడండి ఎంత బాగుందో పీస్.
వావ్, నైస్ రా.
ఇది ఏంటంటే మనము అటుది ఇటు, ఇటుది అటు మనం ఇక్కడ బటన్కి ప్లేస్ చేసుకోవాలన్నమాట. లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇది కూడా ఇలాంటి ప్యాటర్న్స్
సో ట్రయల్ చేసి చూస్తే ఇంక బాగా నచ్చుతుంది.
అంతే. మంచి పేస్టల్ షేడ్స్లో, డార్క్ షేడ్స్లో కూడా దొరికేస్తాయి మనకి.
షార్ట్.
షార్ట్ లెంత్లో, ఫుల్ లెంత్స్లో
సో ఇలా ఇంకా మల్టిపుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి.
కలెక్షన్స్ అయితే చాలా అవైలబిలిటీ ఉంటాయి.
సో డెఫినెట్గా మీరు విజిట్ అయ్యి ట్రయల్ చేసుకొని తీసుకోవచ్చు. So one of the one and only Korean shop అండి విత్ ప్రీమియం ఇంపోర్టెడ్ డిజైన్స్.
shop.
డెఫినెట్గా విజిట్ అవ్వండి. Thank you.